గంగ అలా నడుచుకుని వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న శరత్ అయితే గంగని పిలిచి ఇలా అంటూ ఉంటాడు. Janu Janu ఒక్క నిమిషం నీతో కొంచెం మాట్లాడాలి. జాను, నిన్నొక విషయం అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఏంటి అడగండి అని చెప్పి అంటుంది. నువ్వు గంగాధర్ విషయంలో నీ అభిప్రాయం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటుంది. అదే గంగాధర్ విషయంలో మీ నీ అభిప్రాయం ఏంటి జాను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అతని విషయంలో నా అభిప్రాయం ఏముంటుంది, అతని విషయంలో నా అభిప్రాయం ఏమీ లేదు అని చెప్పి గంగ అంటుంది. ఆ మాట వినగానే శరత్ అయితే ఆహా ఏం లేదా జాను, ఊరికే క్యాజువల్గానే అడిగాను అని చెప్పి అంటాడు. దాంతో గంగ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శరత్ ఇలా అంటూ ఉంటాడు, గంగాధర్ని జాబ్లో తీసేస్తాను, నీకేదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకేం ప్రాబ్లం ఉంటుంది, నాకే ప్రాబ్లం లేదు, మీ ఇష్టం, మీకు నచ్చితే ఉంచుకోండి లేకపోతే తీసేయండి అని చెప్పి జాహ్నవి శరత్తో అంటుంది. ఇక ఉదయం అయ్యాక గంగాధర్ అక్కడ ఉన్న శరత్ దగ్గరకు వచ్చి సార్ ఇదిగోండి సార్ అని చెప్పి కార్ కీస్ ఇస్తూ ఉంటాడు. ఇస్తూ ఉండగా అక్కడ ఉన్న శరత్ అయితే గంగాధర్ని చూసి, గంగాధర్ చాలా బాగుంది, నీ షర్ట్ చాలా బాగుంది గంగాధర్ అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగాధర్ అయితే thank you sir అని చెప్పి అంటాడు. గంగాధర్ నీకు ఇదే లాస్ట్ జీతం అవుతుంది అని చెప్పి చేతిలో డబ్బులు పెడతాడు. అది చూసి అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఏంటి సార్ మీరు అంటున్నది అని చెప్పి గంగాధర్ అడుగుతూ ఉంటాడు. దాంతో శరత్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అవును గంగాధర్ ఇదే నీకు లాస్ట్ జీతం, నీకు అర్థం కావట్లేదా, నిన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తాను అని చెప్పి శరత్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న గంగ వైపు అయితే చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉన్నా సరే గంగ ఏం చేయలేక తలదించుకొని ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శరత్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అవును గంగాధర్ నిన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తున్నాను, నువ్వు ఈ ఒక్క నెల మాత్రమే ఇక్కడ ఉంటావు, ఈ తర ఈ నెల తర్వాత నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి శరత్ గంగాధర్తో అంటాడు.